వరంగల్ బొల్లికుంట ప్రాంతంలోని జేఎన్టీయూ, కేయూ అనుబంధ ఫార్మసీ కళాశాలలు సంయుక్తంగా శనివారం కళాశాల ఆడిటోరియంలో గ్రాడ్యుయేషన్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. వాగ్దేవి విద్యా సంస్థల secretary and correspondent doctor CH Devender Reddy అధ్యక్షతన నిర్వహించిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా Drug Controller of India doctor Ram Kishan, ముఖ్య అతిథిగా కాకతీయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ కె ప్రతాప్ రెడ్డితో పాటు ఫార్మసీ కళాశాలల ప్రిన్సిపాల్ జి కమల్ యాదవ్, డాక్టర్ ఎం రాధాకిషన్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఔషధ పరిజ్ఞానంతో పాటు సాంకేతిక పరిజ్ఞానంలో వస్తున్న విప్లవాత్మకమైన మార్పులను అభివృద్ధి వినియోగించుకుని విశ్వ మానవ శ్రేయస్సు కోసం ఔషధ పరిజ్ఞానం కలిగిన విద్యార్థులు ఈ సమాజ హితానికి కృషి చేసి సంపూర్ణ ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో తమ వంతు పాత్ర పోషించాలని కాకతీయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కె ప్రతాప్ రెడ్డి తెలిపారు. అనంతరం డాక్టర్ ఏ రామకిషన్ మాట్లాడుతూ, రోజు రోజుకు అంతు చిక్కని రోగాలతో సతమతమవుతున్న మానవాళికి కొంతకాలం క్రితం బీభత్సం సృష్టించి విజృంభించిన కరోనా ప్రపంచ మానవాళికి ఒక గొప్ప గుణపాఠం నేర్పిందని, మానవ జీవన శైలిలో గణనీయమైన మార్పులు చోటు చేసుకున్నాయని, అంతర్జాతీయ స్థాయిలో భారత ఔషధ రంగం తన సామర్థ్యాన్ని చాటుకుందని, ప్రపంచానికి భారత ఔషధ రంగంలో ఒక దిక్సూచిగా ఎదిగిందని, విశ్వ మానవ శ్రేయస్సు కోసం ఔషధ రంగ విద్యార్థులు నిరంతరం కృషి చేయాలని తెలిపారు. అనంతరం డాక్టర్ సిహెచ్ దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ, అపారమైన ఔషధ పరిజ్ఞానం, సాంకేతిక నైపుణ్యంతో కళాశాల నుండి బయటకు వచ్చిన ఫార్మసీ విద్యార్థులు ఉన్నతమైన ఉద్యోగాలలో స్థిరపడమే కాకుండా సమాజ శ్రేయస్సుకు తమ వంతు తోడ్పాటు అందించాలని తెలిపారు. అనంతరం డాక్టర్ సిహెచ్ వాహినీదేవి మాట్లాడుతూ, ఈ కళాశాల విద్యార్థులను సమాజంలో ఉన్నతమైన ఆలోచనలతో, నైతిక విలువలతో గొప్ప పౌరులుగా తీర్చిదిద్దడమే కాకుండా మంచి ఉద్యోగాలు పొందే విధంగా నాణ్యమైన ఔషధ విద్యను అందిస్తున్నామని తెలిపారు. ఈ వేడుక కోసం విద్యార్థులు కళాశాల ప్రాంగణాన్ని రంగురంగుల ముగ్గులతో, అందమైన పూలతో ఎంతో ఆకర్షణీయంగా అలంకరించారు. విద్యార్థుల సంగీత, నృత్య ప్రదర్శనతో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. పట్టాలు స్వీకరించిన విద్యార్థులు మాట్లాడుతూ, గౌన్ వేసుకుని క్యాప్ పెట్టుకోవడం చాలా థ్రిల్లింగ్ గా ఉందని, ఈ కార్యక్రమాన్ని ఒక వేడుకలా జరుపుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చిందని హర్షం వ్యక్తం చేశారు.
Shri C.H. Devendra Reddy garu, Chairman of Vagdevi Group of Institutions, Bollikunta, Warangal, Telangana, India, for attending this important second graduation ceremony for issuing of all important certificate for more than 200 graduates, those who did their graduation from this important prestigious pharmacy school of our Telangana, and globally identified and recognized and imparting high quality education as per the Pharmacy Council of India regulation. As a regulator, this is the first time they have invited me to attend this important graduation day as a distinguished guest along with our chief guest, respected Professor K. Pratap Reddy, Honorable Vice Chancellor of Kakatiya University, Warangal, and we were here to grace the important occasion for all graduates. And this is one of the best college in Telangana and having more than 75 acres of the land, having this important campus, graduating all pharmacists, engineering, humanities and MBA graduates in this campus. So we are all blessed, and I would like to thank media people for taking this important news to spread across the Telangana state for the betterment of country, to get good pharmacy people. Kakatiya University producing more than 1500 graduates every year with respect to taking care of the patient care in hospital or clinical setting in order to ensure high quality medical products as per the Indian regulations. Thank you very much.